హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే చిక్కుడుకాయ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాండి. మనకి రైస్లోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా సూపర్ కాంబినేషను. ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చండి. మనకి ట్వంటీ మినిట్స్ లోపే కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకున్నాము. కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నామండి. ముందుగానే చిక్కుడుకాయ ముక్కల్ని ఎగ్స్ని రెండింటిని కూడా బాయిల్ చేసేసుకున్నాం అనమాట. సపరేట్గా బాయిల్ చేసి పక్కన పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుందామండి. రెండు ఉడికించుకున్నాం కాబట్టి కర్రీ అనేది త్వరగా రెడీ అయిపోతుంది అనమాట. లేట్ అనేది ఉండదండి. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇక్కడ మూడు పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకున్నాను అనమాట. టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు తగినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసుకుందామండి. త్వరగా మనకి టమాటా ముక్కలు అనేది ఫ్రై అయిపోతాయి అన్నమాట. తగినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా పక్కన చిక్కుడుకాయ ముక్కలు, బాగా ఇవన్నీ కూడాను ముదురుకాయలు అనమాట. అన్ని గింజలతో ఉన్నాయండి చిక్కుడుకాయలు. చాలా బాగుంటుంది ఈ విధంగా ఉంటే చిక్కుడుకాయలు. మనకి కర్రీ అనేది సూపర్ టేస్ట్ ఉంటుందండి దేంట్లోకైనా కానీ. ఇవన్నీ కూడా ముదురుకాయలు అనమాట. మొత్తం అన్నీ కూడాను సీడ్సేనండి. ఇంక ఈ విధంగా ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని మన స్పైసీ తగ్గట్టు కారం వేసేసుకుందామండి. కారం వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాం. వాటర్ కూడా ఎక్కువ పట్టవన్నమాట. ఆల్రెడీ మనము చిక్కుడుకాయ ముక్కలు ఉడికించుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే చిక్కుడుకాయలు ఉడికించుకున్న వాటరే ఉంటాయి కదండి, ఆ వాటరే పోసేసుకుంటే సరిపోతాయి అనమాట. ఒక గ్లాస్ వరకు వాటరు. ఇంక ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఘాట్లు అయితే పెట్టేసేసుకుందామండి. ఘాట్లు పెట్టేసేసుకొని వేసేసుకుందాం, కర్రీలో వేసేసుకుందాము. మనకు అప్పుడు స్పైసెస్ అన్నీ కూడా ఎగ్స్కి అయితే ఇట్టే పడతాయి అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడైతే ఒక రెండు స్పూన్ల వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా వేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవడమేనండి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, చాలా బాగుంటుంది మనకి రైస్లోకైనా రోటీలోకైనా. ధనియా పౌడర్ వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత చూసారు కదా, గ్రేవీ థిక్నెస్లో ఉంటే సరిపోతుందండి మనకి దేంట్లోకైనా. కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. ఆయిల్ అనేది సపరేట్ అయిందండి కర్రీ నుంచి. ఇప్పుడైతే మనం ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా కర్రీ ఫైనల్ లుక్. చాలా ఈజీ రెసిపీ అండి, త్వరగా అయిపోతుంది, అందులో టేస్టీగా ఉంటుంది. మనకి రైస్లోకి రోటీలోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మన రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.